గూడూరు పట్టణంలో ప్రొహిబిషన్ ఎక్సేంజ్ పోలీస్ స్టేషన్ లో జరిగిన విలేకరుల సమావేశంలో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఊహాశ్రీ మాట్లాడుతూ గూడూరు డివిజన్ లో మొత్తం పన్నెండు మద్యం దుకాణాలు కల్లు గీత కార్మికులు గౌడు మరియు ఉపకులాల వారికి కేటాయించడం జరిగిందని తెలిపారు అప్లికేషన్లు ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు వేయవచ్చని ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవచ్చని లేదా ఎక్సైంజ్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశామని వెల్లడించారు వివరాల కొరకు ఎక్స్చేంజ్ కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు ఈ సమావేశంలో ఎక్సేంజ్ అధికారులు కరీమా బేగం కుమారి సురేంద్ర పాల్గొన్నారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కార్మికులకు తిరుపతి జిల్లాలో ఇరవై మూడు మద్యం షాపులు కేటాయించడం జరిగిందండి ఇందుకు గాను దరఖాస్తుల స్వీకరణ మొదలైంది అంటే సోమవారం మొదలైంది సో ఇందులో పన్నెండు షాపులు వచ్చాయండి ఇందులో గూడూరు ఎక్సైజ్ లిమిట్స్లో అయితే ఒక షాపు ఎడిగా సబ్కాస్ట్ ఇవ్వడం జరిగింది సూలూరుపేట లిమిట్స్లో అయితే మూడు షాపులు వచ్చాయండి సూలూరుపేట మున్సిపాలిటీ ఏమో గౌండ్ల సబ్కాస్ట్కి దొరవారి సత్రంలోనేమో గౌడ్ సబ్ కాస్ట్కి తడ మండలంలో ఏమో ఎడిగా సబ్కాస్ట్ ఇవ్వడం జరిగిందండి నాయుడుపేటలో లిమిట్స్ అయితే మూడు షాపులు ఇది ఇచ్చారు అందులో నాయ నాయుడుపేట మున్సిపాలిటీకి గౌడాకి ఇచ్చారండి ఓజిలి ఎడిగాకి ఇచ్చారు పెల్లపూర్ గౌన్లాక్ ఇచ్చారు వెంకటగిరి లిమిట్స్లోనేమో వెంకటగిరి మున్సిపాలిటీలో ఎడిగా డకిలి ఎడిగా బాలాయపల్లి మండలంలో కూడా ఎడిగా సబ్కాస్ట్కి ఇవ్వడం జరిగింది వాకాడ్కి అయితే రెండు షాప్స్ ఇచ్చారండి అందులో వాకాడు మండలం వచ్చి గౌన్లాక్ ఇవ్వడం జరిగింది చిట్టమూరు మండలం కూడా గౌడ్కి ఇవ్వడం జరిగిందండి సో ఈ దరఖాస్తులు ఇరవై ఏడో తేదీ నుండి ఐదు వరకు స్వీకరింపబడతాయి దరఖాస్తుదారులు వాళ్ళ నేటివిటీ సర్టిఫికేటు కాస్ట్ సర్టిఫికేటు సబ్ కాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి ఎందుకంటే ఇక్కడ డౌట్స్ అనే కాకుండా సబ్కాస్ట్లు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఎమ్ ఎంఆర్ఓ గారి దగ్గర సబ్కాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలండి అది కూడా లేటెస్ట్ ఉండాలి లాస్ట్ వన్ దగ్గర ఉండాలి అండ్ మీకు షాప్ వస్తే రెండు సంవత్సరంలో మీరు షాపు నిర్వహించుకోవచ్చండి సో అప్లికేషన్ ఫీ వచ్చి టూ ల్యాక్స్ నాన్ రీఫండబుల్ అండి మీకు షాప్ కానీ కేటాయించకపోతే అది రీఫండ్ మీకు వెనకల్కి రాదు సో మీరు అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్ ఆఫ్లైన్ అండ్ హైబ్రిడ్ మోడల్ మూడు మోడల్స్లో చేసుకోవచ్చు వెబ్సైట్ వచ్చి హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ డాట్ కామ్ అండి సో ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆన్లైన్లో మీరే దరఖాస్తు చేసుకోవచ్చు లేకపోతే ఆఫ్లైన్కి వస్తే స్టేషన్లో ఒక కౌంటర్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది సో అక్కడ చేసుకోవచ్చు అండ్ హైబ్రిడ్ మోడల్ మీరు ఆన్లైన్లో ఫిల్ చేసుకుని వచ్చి చలాని ఇక్కడ సబ్మిట్ చేసుకోవచ్చు సో ఎనీ త్రీ డేస్లో మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అండి సో వన్స్ అప్లికేషన్ అయిన తర్వాత ఏడవ తేదీ కలెక్టరేట్లో డ్రా తీయబడుతుంది కలెక్టర్